యువరాజ్, నిషి, జగదాత్రి, కేదార్ అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇక వాళ్ళు ఇంటికి రాగానే సుధాకర్ కంగారు పడుతూ, యువరాజ్, నిషి అసలు ఏమైంది మీకు, ఏంటి ఆ దెబ్బలు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. యువరాజ్, నిషి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండేసరికి కౌశికి, జగదాత్రి అసలు ఏం జరిగింది నువ్వేనా చెప్పు అని అడుగుతూ ఉంటుంది. జగదాత్రి మౌనంగా ఉండేసరికి కేదార్ నేను చెప్తానక్క అని అంటూ ఉంటాడు. ఇక ఏం జరిగిందా అని అందరూ కూడా ఆతృతగా అడుగుతూ ఉంటారు. ఇక కేదార్ ఇలా చెప్తూ ఉంటారు, నాకు సాక్ష్యాలు తీసుకురావడానికి మూడు నెలల సమయం ఉందని మీరు చెప్పారు కదా, అందుకని నేను జగదాత్రి జేడీకేడి హెల్ప్ తీసుకుని ఆదిత్యపురం వెళ్ళాం అని చెప్తూ ఉంటారు. అక్కడ గుమస్తాను కలిసిన తర్వాత ఆ సంస్థానానికి వారసురాలు సుహాసిని అని తెలిసింది. వజ్రపాటి సుధాకర్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందని, తనకు మగబిడ్డ పుట్టాడని గుమస్తా ద్వారా జరిగిందంతా కూడా మేము తెలుసుకున్నాం. మాకు సాక్ష్యాలు దొరకకుండా చేయాలని యువరాజ్, నిషి కూడా అక్కడికి వచ్చారు అని కేదార్ జరిగిందంతా కూడా చెప్తూ ఉంటారు. మాకు సాక్ష్యాలు దొరకకుండా యువరాజ్, నిషి ప్రయత్నం చేశారు అని కేదార్ చెప్పేసరికి కౌశికి కోపం వచ్చి యువరాజ్పై చేయి చేసుకుంటుంది. యువరాజ్ని కొట్టేసరికి ఇక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. యువరాజ్ చాలా కోపంగా కౌశికి వైపు చూస్తూ ఉంటాడు. ఇక మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.